డబ్బు ప్రపంచం మొత్తం ఈ డబ్బు చుట్టూనే తిరుగుతుంది. నువ్వు స్నేహితుడికైనా, అన్నకైనా, అక్కకైనా, అమ్మకైనా, సొంత రక్త సంబంధాన్ని ఎవరైనా సరే నువ్వు డబ్బు పెట్టినంత కాలమే నువ్వు మంచోడివి. ఎప్పుడైతే నువ్వు డబ్బులు నీ దగ్గర లేవు అని చెప్పి కొంచెం గనక నీ చెయ్యి కొద్దిగా వెనక్క తగ్గిందనుకో, ఆ రోజు నుంచి నీకు విమర్శలు మొదలవుతాయి. ఒకప్పుడు నిన్ను పొగిడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమంటారంటే, స్వార్థపరుడు అయిపోయాడు రా వీడు, వాళ్ళ అమ్మను కూడా చూడటం లేదు, వీడు పెద్ద పిసినారి అయిపోయాడు రా, వాళ్ళ తోబుట్టువులకి వాళ్ళ అక్క చెల్లెళ్ళకి కూడా డబ్బులు ఇవ్వట్లేదురా వీడు. నీకు ఒక ఫ్యామిలీ ఉందా గుర్తుందా బ్రదర్? నీకు ఉంది కదా, నీకు కూడా ఒక ఫ్యామిలీ, నిన్ను నమ్ముకుని వచ్చిన భార్య ఉంది కదా నీకు. అంటే నేనేదో నీ భార్య కొంగు పట్టుకుని తిరగమని కాదు, నీకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నీకు కూడా పిల్లలు ఉన్నారు, నీకు కూడా ఒక కుటుంబం ఉంది. నీ తోబుట్టువుల్ని పోగొట్టుకోమంటలేదు, నీ అమ్మను పోగొట్టుకోమంటలేదు, లేదా నీ అన్నదమ్ముల్ని పోగొట్టుకోమంటలే. సమాజం ఎలా ఉందంటే, నువ్వు డబ్బులు పెట్టినంత కాలం నువ్వు మంచోడివి సమాజానికి, అది ఎవరైనా సరే. చూడు, నువ్వు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకో, అందరు చేరతారు నీ చుట్టూరు, అన్నా అన్నా అంటారు, నీ చుట్టూ చేరతారు, నీ దగ్గర ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు నీ దగ్గరికి వస్తారు. అదే నీ దగ్గర డబ్బులు లేవని చెప్పు, వస్తారా? ఎవడన్నా నిన్ను దేకుతాడా? ఎవడ దేకడు ఇక్కడ ఈ ప్రపంచంలో. కాబట్టి డబ్బుకున్నంత విలువ బంధాలకి లేదు ఈ రోజుల్లో. ఏమో వెనకాల అంతకుముందు ఉన్న రోజుల్లో ఉండేదేమో కానీ మన ఫాదర్స్ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ అందరూ అనుకుంటా ఉంటారు, అరే చిన్నప్పుడు వీళ్ళు చూస్తూ ఉంటారు అన్నదమ్ముల మధ్య ఎందుకు రిలేషన్లు చెడిపోయి, వీళ్ళ అక్క తమ్ముళ్ళు ఎందుకు మాట్లాడుకోవట్లేదు, ఈ అమ్మ కొడుకు ఎందుకు మాట్లాడుకోవట్లేదు, ఈ అబ్బా కొడుకు ఎందుకు మాట్లాడుకోవట్లేదు అని చెప్పి అనుకుంటా ఉండేవాడు కదా నువ్వు. కానీ అలాంటి సిచ్యువేషన్ ఏదన్నా నీ కళ్ళ ముందు చూసినప్పుడు నీకు తెలుస్తుంది, ఇది డబ్బుకున్నటువంటి విలువ సమాజంలో. ఈరోజు డబ్బులు ఇస్తేనే మంచోడివి నువ్వు, డబ్బులు ఇవ్వకపోతే ఆ రోజుతో అయిపోయినట్టు. ఇంకని ఎలా ఉన్నారంటే మనస్తత్వాలు, అన్న ఎదిగితే తమ్ముడు ఈర్ష్యపడతాం, తమ్ముడు ఎదుగుతున్నాడు అంటే అన్న ఈర్ష్యపడుతున్నాడు. అంటే అన్నదమ్ముల మధ్య బంధాలు బాగున్నా కూడా వాళ్ళతో ఉండేటటువంటి అన్న భార్యనో తమ్ముడు భార్యనో ఇదొక యాంగిల్, ఇదొక డిఫరెంట్గా ఉంది ఇప్పుడు సమాజంలో. ఎందుకంటే ఎప్పుడెక్కడో ఎవడెవడో పక్కనోడు కాదు, మన సొంత కుటుంబంలో మన సొంత బ్లడ్ రిలేషన్లోనే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎదుగుతుంటే ఓర్చుకోలేనటువంటి అన్నదమ్ములు ఉన్నటువంటి ఈ రోజులలో ఈ సమాజంలో బతుకుతున్నావు నువ్వు. కాబట్టి డబ్బుని చాలా జాగ్రత్తగా వాడుకో. డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెట్టుకో. రోడ్డు మీద నీ కారు ఆగిపోతే ఎవడొచ్చి పెట్రోల్ పోపించడు రోడ్డు మీద. నీ జేబులో డబ్బులుంటేనే కారు ట్యాంక్ ఫిల్ అవుతుంది. నువ్వు ఈరోజు దాన ధర్మాలు నువ్వు ఇన్ని చేసుకుని పోయినా ఒకానొక రోజు నీకు అవసరం అంటే ఎవడో వచ్చి నిన్ను దేకడు. అదొక్కటే గుర్తుపెట్టుకో జీవితంలో. అక్క తమ్ముళ్ళైనా సరే, ఎవరైనా, నీ చెల్లెలైనా సరే, నీ చెల్లెల కుటుంబం ఉంది, నువ్వు ఎంతవరకు సాయం చేయాలో చెయ్యి. నీ ధర్మం ఎంతవరకు అంతవరకు చెయ్యి. ప్రతిదీ నువ్వే నెత్తినేసుకుని పద్దాన్ని నువ్వే బాధ్యత తీసుకున్నావు అనుకో, వాళ్ళకేం తెలీదు. వాళ్ళకు కూడా ఇవ్వు కొంచెం, వాళ్ళకు కూడా బాధ్యత అనేది వదిలేయి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. మా చెల్లి కుటుంబం మా చెల్లి కుటుంబం అనుకుంటే రేపొద్దున నీ కుటుంబం పోయే పరిస్థితి వస్తే ఎవడిస్తాడు నీకు? అప్పుడు మీ చెల్లెలు వచ్చి చేస్తాన్నా వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటారు. నువ్వు గమనించావు లేదా, ఏదన్నా శుభం అశుభం జరిగేటప్పుడు, ఏదన్నా జరిగేటప్పుడు గబుక్కుని మీ చెల్లెలు మొగుడిని ఏ ఎలబాకటి ఎలబాకటి ఎలబాకని లాగేసిద్ది. ఎందుకంటే అది వాళ్ళ కుటుంబం కాబట్టి. ఏ తొక్కబాక తొక్కబాక అని చెప్పి వాళ్ళ జాగ్రత్త చేసుకుంటుంది. అది నీ ఇంట్లో జరిగే శుభకార్యమైనా, నీ ఇంట్లో జరిగే అశుభకార్యమైనా సరే. ఎందుకంటే నీ తోబుట్టుకైనా, నీ అన్నదమ్ములకైనా, నీ అక్క చెల్లెళ్ళకైనా, ఎవరికైనా ఎండ్ ఆఫ్ the డేకి వాళ్ళ కుటుంబం వాళ్ళకి మాత్రమే. రేపొద్దున వాళ్ళ కొడుకులు సంపాదిస్తే తీసుకొచ్చి నీకేం బెటరు. వాళ్ళకి సంబంధించి ఈరోజు అలాగే ఉంది సమాజం. బ్రదర్ నువ్వేంటి రిలేషన్లు అంటే ఏంది, అట్లా ఉంటావా, మేము చాలా బాగున్నాను. ఎక్కడో బాగున్న వాళ్ళు ఉంటే చాలా సంతోషం, అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంకా సమాజం. కానీ ఈరోజు అంతా కూడా మనీ చుట్టూరే తిరుగుతుంది, అంతా మనీ మైండెడ్, మనీ రిలేషన్స్. నువ్వు ఎవరికన్నా ఫోన్ చేసి అడుగు, ఒక 50,000 కావాలి లేకపోతే ఒక 10,000 కావాలని అడిగి ఎవరినన్నా చూడు, అడిగి చూడు ఒకసారి. లేదు ఈరోజు లేదు, ఎందుకంటే ఎవడికి వాడికి సరిపోతుంది, పరిస్థితులు అలా ఉన్నాయి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులే అలా ఉన్నాయి. అంటే ఎవరిది తప్పు అనట్లే, ఎవరి యాంగిల్లో వాళ్ళే కరెక్టు. ఇప్పుడు నువ్వు అడిగావని చెప్పి ఇవ్వనాడని చెప్పి వాడు ఎదవా కాదు, అరే వాడు మీ తోబుట్టు వాళ్ళు అడిగారు కదా అని చెప్పి ఇచ్చినంత మాత్రాన వాడు మంచోడు కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవాలి ఎవరికాళ్ళు కూడా. అలా ఉంది సమాజం ఈరోజు. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకో. నేను చెప్పేది ఒకటే, అది కనుక పెట్టుకున్నావా రేపు నువ్వు బాగుండి నీకు చేతనైతే ఇంకొకటికి సాయం చేయి. అంతేగాని నీకు తలక మించింది ముఖమాటంకు పోయి ఏదో మా అన్నే కదా అని చెప్పి ఈరోజు ఇచ్చి రేపొద్దున నీ ఇంట్లో కుంపట పెట్టుకోబాకు. కూర్చోండి భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుని ఏదన్నా అవసరం, నీ స్థోమత ఏంటి, నీ తాహత ఏంటి అని చూసుకుని సాయం చేయి. ఎంత తోబుట్టు అయినంత మాత్రం ఎంతైనా కూడా నీకు లేని భారాన్ని నువ్వు ఎత్తుకున్నా కూడా నీకు కూడా ఇబ్బందే కదా. ఆలోచించుకో ఒకసారి.
అది ఎంతవరకు కరెక్ట్? ఫినాన్షియల్ మ్యాటర్స్లో ఎటువంటి మొఖమాట పడ్డావా, అదేదో పెద్దవాళ్ళు అంటారు కదా, మొఖమాటం పడితే కొన్ని విషయాల్లో మొఖం పడితే కడుపయిందిరా అంటారు కదా, అలాంటి పరిస్థితి తెచ్చుకోబాకు జీవితంలో. నీకు చేతనైతేనే సాయం చేయి. ఎవడెవడ మా అయితే బాధపడితే ఆ 5 నిమిషాలు బాధపడతాడు పడిని, వాడు 5 నిమిషాలు బాధపడతాడని చెప్పి నువ్వు జీవితాంతం వాడికి డబ్బులు ఇచ్చి అరే వీడికి ఇచ్చాను అడిగితే మళ్ళీ తిరిగి లేకపోయాడు అని చెప్పి జీవితాంతం బాధపడబాకు. నువ్వు డబ్బులు ఇచ్చేంతవరకు చక్కగానే ఉంటుంది. ఎలా ఉంటుంది? మన చెయ్యి ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది పైన. రేపు మనం తీసుకునేటప్పుడు ఎలా ఉంటుంది? మన చెయ్యి ఎలా ఉంటుంది, వాడి చెయ్యి పైన ఉంటుంది. వాడు ఇచ్చినప్పుడే నీ డబ్బులు అయ్యి. ఇక లేదు మన బంధుత్వంలో చేసావంటావా, నువ్వు బంధుత్వంలో సాయం చేసావనుకో, తిరిగి అడిగితే మళ్ళీ అది ఒక చెడ్డ నీకు. అరే వీడు బంధువుల దగ్గర కూడా మళ్ళీ ఆగలేకపోతున్నట్టు 10 రోజుల్లో అంటారు. ఇచ్చావా మర్చిపో, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు తిరిగి ఇస్తారులే అనుకుంటేనే డబ్బులు ఇవ్వు, లేదు అనుకుంటే డబ్బులు ఇవ్వకు. నా వల్ల కాదని చెప్పు, నీకు చేతనైతే చేతనైద్దని చెప్పు, చేత కాకపోతే నా వల్ల చేత కాదని చెప్పు. ఇబ్బంది ఏం లేదు. మా అయితే 5 నిమిషాలు బాధపడతాడు బ్రదర్, 5 నిమిషాలు బాధపడతాడు అమ్మా. అది మీ అక్క అయినా మీ చెల్లి అయినా నువ్వైనా అమ్మా, అర్థం చేసుకో. మా అక్క అడిగిందండి అని చెప్పి మీ ఆయన దగ్గర తెలిసి తెలియక నువ్వు డబ్బులు ఇచ్చి మళ్ళీ రేపొద్దున మీ ఆయనకి తెలిసి నీ కుటుంబంలో సమస్యలు వచ్చి అలాంటి పరిస్థితులు తెచ్చుకోబాకండి డబ్బుల విషయంలో మాత్రం. ఈ రోజుల్లో ఉన్నటువంటి రిలేషన్స్ అన్నీ కూడా ఎలా ఉందంటే ప్రపంచం పైకి మొత్తం కనిపిస్తూ ఉంది, ఫేక్ రిలేషన్స్ నడుస్తున్నాయి. ఎవడి స్వార్థం వాడిదే. ఎక్కడో చాలా తక్కువ వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. మన బంధువులరా, మన వాళ్ళరా, మనకి ఏదన్నా చేద్దాం, మనకు చేతనైన సాయం చేద్దాం అనుకునేట వాళ్ళు చాలా చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. నీ గురించి ఆలోచించాడు ఎవడు లేడు ఇక్కడ సమాజంలో. ఎవరికేమి, నీ పిల్లాడు చదువుకుంటే ఎవరికేంటి, నీ పిల్లాడు చదువుకోకపోతే ఎవరికేమి, లేకపోతే నీ పిల్లాడికి పెళ్ళి అయితే ఏంటి, నీ పిల్లాడికి పెళ్ళి అవ్వకపోతే ఏంటి, లేదు నీ ఆరోగ్యం బాగోకపోతే ఎవరికేంటి, ఎవరు పట్టించుకోరు. అలా లేరు ఈరోజు సమాజం. కాబట్టి జాగ్రత్తగా మసులుకో, జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండు. ఈ సమాజంలో డబ్బు లేనిదే విలువ లేదు. రిలేషన్స్ కొన్నంత విలువ ఒక రోజు ఉండేది రిలేషన్స్, మా అన్న మా తమ్ముడు అని పెద్ద పెద్ద కుటుంబాలు అన్నీ ఉండే. ఈరోజు న్యూక్లియర్ ఫ్యామిలీలో నువ్వు ఒంటరివి, ఈ సమాజంలో నువ్వు ఒంటరివి, అదొక్కటే గుర్తుపెట్టుకో. ఈ సమాజంలో నువ్వు ఒంటరివి మాత్రమే. కాబట్టి ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే నీకేం కావాలనేది నువ్వే డిసైడ్ చేసుకో. నువ్వు ఏ విధంగా కష్టపడాలనేది నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వు ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది ఈ రోజు నుంచే. వయసు, ఓపిక అన్నీ ఉన్ననాడే మేలుకో. నీ వంటిలో ఓపిక, వయసు అన్నీ అయిపోయినాక నీకు బాగా చాలామంది ఉంటా ఉంటారు. వయసు ఉన్నప్పుడు బాగా డబ్బులు వస్తూ ఉంటాయి, అప్పుడు ఆ విలువ తెలియదు అందరికీ.
పులిహారలాగా పంజారం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు ఏమంటారు తెలుసా, నీకు ఒకానొక నాడు నీకు అవసరం వచ్చి నీ ఊర్లో కానీ నీ స్నేహితుల దగ్గర కానీ వెళ్ళి అడిగావనుకో, వీడికి ఒళ్ళు బలిసిందిరా, బాగా డబ్బులు ఉన్నప్పుడేమో ఊరు మొత్తం ఎదజల్లాడు, డబ్బులు లేనినాడేమో వచ్చి ఇప్పుడు అడుగుతున్నాడు రా, బాగా అయింది వీడికి మదం అని చెప్పి అంటారు. కాబట్టి డబ్బులు ఉన్ననాడు ఒకలాగాను లేనినాడు ఒకలాగా కాకుండా డబ్బుని జాగ్రత్తగా పొదుపు చేసుకో ఈ రోజు నుంచే. నీ ఒంట్లో ఓపుకుంటే కొంత సేవింగ్ చేసుకో, కొంత ఖర్చు పెట్టుకో. నువ్వు కనుక అది చేయలేదా, ఏముందిలే ఈరోజు వచ్చిన 5,000 ఖర్చు పెట్టేశానులే, రేపొద్దున సంపాదించుకుంటాలే అనుకున్నావు అనుకో, అన్ని రోజులు ఒకలాగా ఉండవు. నీ ఒంట్లో ఉన్న ఓపిక ఎప్పుడూ ఒకలాగా ఉండదు. కొంత సేవింగ్ ప్లాన్ కూడా చేసుకుని జాగ్రత్తగా మసులుకుంటేనే నీ జీవితం సాఫీగా నడుస్తుంది. నీకు ఎవ్వడో పెట్టడో, నిన్ను ఎవ్వడో దేకడో. ఒకానొక పరిస్థితి వస్తే ఈ రోజులో తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, అన్న తమ్ములు కానీ ఎవ్వరూ నిన్ను దేకరు. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, లైఫ్లో బాగుపడతావు. లేదంటే నీ కర్మ అంతేక, ఎవ్వడేం చేయలేడు.